లారీ యజమానులు డ్రైవర్లు జిల్లా కలెక్టర్ ను కలిసి తమ లారీల కోసం పార్కింగ్ స్థలం కోసం విధి పత్రం అందజేసినట్లు తెలిపారు తమ గతంలో ఉపయోగించిన స్థలంలో అమరవీరుల స్వూపము పార్కు నిర్మించారని దీంతో తాము మ్యాంగో మార్కెట్ కు ప్రస్తుతం లారీలు పార్కింగ్ చేస్తున్నామని మ్యాంగో సీజన్ ప్రారంభం కావడంతో మార్కెట్ కమిటీ వారు తమను ఖాళీ చేయమని అంటున్నారు తాము పార్కింగ్ కోసం టిఆర్ నగర్ లో పదికరాల ఇవ్వడానికి మున్సిపల్ తీర్మానం చేశారని ఇప్పటివరకు తమకు ఏది లేదని తమ వాహనాలు రోడ్డు పైన ఉంచితే ట్రాఫిక్ సమస్య వస్తుందని తెలిపారు ఈ సమస్య పరిష్కారం కోసం జీవన్ రెడ్డిని పోలీసు అధికారులను కలిసినామని ఇప్పటికైనా తమ సమస్య పరిష్కరించి పార్కింగ్ స్థలం కేటాయించాలని కలెక్టర్ కు ఇచ్చిన సందర్భంగా మీడియాకు తెలిపారు జైత్య జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ ఉదయం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని కలిసి వాళ్ళకి రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది గతంలో పదిహేను సంవత్సరాలు మేము ఉన్న పార్కింగ్ ప్లేస్ ను వికట్ చేసి మమ్మల్ని ఇప్పుడు ఎటు కాకుండా రోడ్డు మీద వదిలేశారు ఇప్పుడు మేము రోడ్డు పైన ఈ రెండు వందల ఇరవై లారీలు గిట్ట రోడ్డు పైన పెడితే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అదేవిధంగా ఎలాంటి గవర్నమెంట్కు సంబంధించినవి కానీ ప్రైవేటు కానీ ఎలాంటి లోడింగ్లన్నీ చేయకుండా లారీలు మొత్తం ఆపడం జరుగుతుంది ఈరోజు ఆప వ్యాగిన్ ఉన్నా కానీ క్యాన్సిల్ చేసి ఆపడం జరిగింది అదేవిధంగా ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ కూడా ఈరోజు రైతులకు సంబంధించింది ఏ ఏ రవాణా రవాణా రంగం ఏదైతుందో రైతులకు రైతులు సపోర్ట్గానే వెళ్తున్నాం మేము ఏది కానీ ఐకేపీ కానీ ఏం కొట్టినా కానీ గవర్నమెంట్ ఏ విధంగా అయితే మాకు ఏ రూల్స్ ప్రకారం కిరాయిలు ఉన్నాయి తక్కువ కిరాయిలు ఉన్నా దాన్ని మేము భరించుకుంటూ ఇన్ని రెండు వందల ఇరవై లాయర్లు ఇక్కడ జై ఓన్లీ ఒక జైత్యాల్లోనే బయట బైటేరియా మాకు చెప్పడానికి ఏం లేదు జైత్యాలు ఉన్న రెండు వందల ఇరవై లాయర్ల పరిస్థితి ఈ విధంగా ఉంది రెండు వందల ఇరవై లాయీలు ఈ రోజు గిట్ట మేము ఏ ఏది కానీ సమస్య అనేది పరిష్కారం కాకపోతే ఈ రోజు రేపు రెండు మూడు రోజుల లోపల ఎట్టి బస్సులో లాయీలు మొత్తం అన్ని బస్టాండ్ నుండి ఆ రోడ్డు పైన పెట్టేసి మేము వెళ్ళిపోతాము అప్పుడు ఏం జరిగినా మా మీద కేసు మా ఏం మేము భయపడడానికి ఏం లేదు అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం మేము ఈరోజు జగిత్య లారీ అసోసియేషన్లో అసోసియేషన్ సభ్యులు అందరం కలెక్టర్ మేడం గారికి కలవడానికి వచ్చాము పార్కింగ్ ప్లేస్ లేక ఇబ్బంది అవుతుంది గతంలో మున్సిపల్ పార్కింగ్ అని ఇక్కడ విరూపాక్షి గార్డెన్ ఎదురుగా ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా అక్కడ గవర్నమెంట్ పార్కింగ్ ప్లేస్లో ఉన్నాం అక్కడ నుంచి అమర్ స్థూపం ఉన్న మున్సిపల్ పార్క్ కడుతున్నారని జబర్దస్తి తీసేసారు అక్కడ నుంచి అక్కడ నుండి మా ప్రస్తుతానికి మ్యాంగో మార్కెట్లో ల్యాండ్ ఇచ్చారు ప్రస్తుతానికి అక్కడ ఉండండి మళ్ళీ వేరే కాడ ల్యాండ్ చూపిస్తామని చెప్పారు ఈ మధ్య కాలంలో టీఆర్ నగర్లో ల్యాండ్ మీకు పది ఎకరాలు కేటాయిస్తారని మున్సిపల్ లో తీర్మానం చేశారు ఆ తీర్మానం కాపీ కలెక్టర్ గారికి పంపించాము ప్రొసీడింగ్లో ఉందని చెప్పడం జరిగింది ఈ ఏడు నెలల నుంచి ఇప్పటిదాకా మాకు ఎలాంటి అప్డేట్ లేదు మరి ప్రస్తుతం మ్యాంగో సీజన్ స్టార్ట్ అవుతుందని అక్కడ నుంచి తీసేసి ఇమీడియేట్గా వ్యాకెట్ చేయాలి మీరు ఇక్కడ నుంచి తీసేయాలి అని మార్కెట్ కమిటీ వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు అక్కడ నుంచి వెహికల్స్ తీస్తే మా పరిస్థితి బాగా దారుణంగా మారుతుంది బండ్లన్నీ రోడ్డు మీద పెట్టేత పెట్టుకున్నట్టు తప్ప వేరే ఆప్షన్ లేదు అందుగురించే ఈరోజు గౌరవ మా ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి సాబ్బు కలిసాము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పోయి ఉన్న ప్రాబ్లమ్ చెప్పాము ఇక్కడ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము మాకు ఇమీడియట్గా అక్కడ నుంచి వ్యాకెట్ చేస్తే వేరే ఎక్కడన్నా ల్యాండ్ అలాట్ చేయండి రెండు వందల లారీలు ఎక్కడ కూడా మేము తీసుకొని తిరగరాదు ఎక్కడ మాకు ల్యాండ్ ఇవ్వకపోతే మేము ఎలాంటి లోడింగ్ కూడా సపోర్ట్ చేయలేము గవర్నమెంట్కి సంబంధించిన అన్ని లోడింగ్లు పెడుతున్నాం ప్యాడీ కానివ్వండి ఫర్టిలైజర్స్ కానివ్వండి పీడిఎస్ కానివ్వండి వ్యాగన్స్ కానివ్వండి అన్నీ మా లారీ అసోసియేషన్ నుంచి ప్రతిదానికి గవర్నమెంట్ తక్కువ రేట్లో ఉన్నా కానీ సపోర్ట్ చేసుకుంటా ముందుకు వెళ్తున్నాం మరి గవర్నమెంట్కి ట్యాక్స్ కూడా కడుతున్నాం రెండు వందల లారీలు ఇంత పెద్ద వ్యవస్థ నైన్టీన్ ఎయిటీ టూ నుంచి మా సంస్థ రిజిస్టర్డ్ ఉంది నలభై ఒక్క సంవత్సరాల నుంచి ఉన్న సంస్థని ఈరోజు అందరు నిర్లక్ష్యం చేస్తున్నారు దీనికి ఏంది మరి ట్యాక్స్ కడుతున్నాం ఫిట్నెస్గా గవర్నమెంట్కి అన్నీ కట్టుకుంటా పోయాక కూడా ఈ పద్ధతిలో రవాణా రంగానికి కాపాడకుంటే రవాణా రంగం మొత్తం కుప్పకూలుతుంది ఈ విషయాన్ని కలెక్టర్ మేడంకి చెప్పి మాకు ఇమీడియట్గా ఎక్కడైనా ల్యాండ్ చూపియండి లేని పక్షంలో మేము అన్ని రోడ్ వెహికల్స్ అన్ని రోడ్ మీద పెట్టడం తప్ప మాకు వేరే ఆప్షన్ లేదు వెహికల్స్ అన్ని రోడ్ మీద పెట్టేసి మేము వెళ్ళిపోతాం ఎలాంటి లోడింగ్ కూడా వెహికల్స్ ఇవ్వం ఈ విషయం మేడం గారికి ఒక